ఫార్ములా ఈ కేసులో ఏమీ లేదని, ఈ విషయంలో Lie Detector పరీక్షకు తాను సిద్ధమని B.R.S కార్యనిర్వాహక అధ్యక్షుడు KTR అన్నారు. ఫార్ములా ఈ కారు రేసు కేసులో ప్రభుత్వానికి నివేదిక సమర్పించిన A.C.B ప్రాసిక్యూషన్కు అనుమతి కోరిన నేపథ్యంలో KTR ఈ వ్యాఖ్యలు చేశారు. హైదరాబాద్కు ఫార్ములా ఈ రేసు తీసుకొచ్చేందుకు అన్ని రకాలుగా ప్రయత్నాలు చేశానని, తద్వారా ఎలక్ట్రిక్ వాహనాల తయారీ పరిశ్రమను ఆకర్షించాలన్నది తన ఉద్దేశమని తెలిపారు. ప్రాసిక్యూషన్ చేసినా, ఛార్జిషీట్లు వేసినా ఏమీ చేయలేరని, తాము మాత్రం కాంగ్రెస్ ఇచ్చిన గ్యారంటీలు, హామీలపై పోరాడతామని తెలిపారు.
నేను స్పష్టంగా చెప్పాను, ఒక 45 కోట్లు 46 కోట్లు ప్రభుత్వం నుంచి కట్టాలని ఆదేశం ఇచ్చింది నేనే అని స్పష్టంగా చెప్పాను. ఆ 46 కోట్లు ప్రభుత్వం నుంచి ఇక్కడ నుంచి పోయినాయి, బ్యాంకు ద్వారానే పోయినాయి, అవతల వాళ్ళ దగ్గర ఉన్నాయి, రూపాయి ఎక్కడా తారుమారు కాలేదు. అందుకే దీన్ని ఒక లొట్టపీస్ కేసు అని చెప్పినా మళ్ళీ చెప్తా ఉన్నా, ఏమేస్తారో ఛార్జ్ షీట్లు, ప్రాసిక్యూషన్లు, జైళ్లు వేసుకోండి. నా మీద ఏమైనా కేసు పెడితే రారాబై చూసుకుందాం, పెట్టు. Lie Detector అన్నాడు అన్నాడు ఇదివరకు, నేను చెప్తున్నా రా, నేను తప్పు చేయలే, నిజాయితీగా నేను ఈ రాష్ట్రానికి ప్రతిష్ట తెచ్చే ప్రయత్నం చేసిన.